పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా కానీ, రాజకీయం చేయబట్టినప్పటి నుంచి కూడా కానీ మేము ఇన్ని ఓటర్స్ ఇంతమంది స్వచ్ఛంగా వచ్చి ఓటు వేసినాగా నా యాభై ఎనిమిది సంవత్సరాల యాభై ఆరు సంవత్సరాల జీవిత చరిత్రలో ఫస్ట్ టైం బాగా అభిమానంతో కసి అంటే ఏంటో నిన్న ఓటర్లు వచ్చి చూపించారు. ఆయన గారు చెప్పాడు, రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు, నిన్న ఇచ్చారు ప్రజలు. రిటర్న్ గిఫ్ట్ అంటే నిన్నే ఇచ్చారు. ఈ ఆయన చరిత్రలో కాదు, నేను చెప్తాను ఈరోజు ఎప్పుడైనా ఇన్ని పర్సెంట్ ఎలక్షన్ జరిగినాయి, ఇండివిజువల్గా ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగినాయి, ఎంతమంది ఏకమైన కూడా ఇన్ని ఓటర్లు ఇంత మండలం వేసి ఎప్పుడు జరగలేదు. ఆయన అందరినీ భయపించుకుంటా రిటర్న్ గిఫ్ట్ ఇస్తా, మీ కథ అవుతుంది, ఇది అది రాజకీయం కాదు. నీ మీద కసినే నిన్ను వేసిన ఓటింగు పర్సెంటేజ్ ఇచ్చేది నీ మీద కసే. నీకు నాలుగో తారీఖు మరీ స్పెషల్ గిఫ్ట్ గిఫ్ట్ ఇస్తాం, అప్పుడు తెలుస్తుంది ఎంత పర్సెంటేజ్ ఎంత అనేది నీకే తెలుస్తుంది. ఏ బూత్లు ఎన్ని వచ్చాయి, ఏ ఊర్లు ఎన్ని వచ్చాయి అనేది మరి రేపు తెలుస్తుంది. మీరు దయించుకొని టీడీపీ అభిమానులకు, టీడీపీ నాయకులకు, టీడీపీ ఓటర్లకు ఈ ఒక్క ఓట్ల జయసూర్య ప్రకాష్ అన్నకు ఓటు వేసేందుకు మరీ మరీ ధన్యవాదాలు. నా కుటుంబ తరఫున నేను మరొక నమస్కారాలు.
తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం. మొదలు నిన్న జరిగిన ఎలక్షన్లో భారీగా తెలుగుదేశము ప్లస్ తెలుగుదేశం కార్య నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా కృషి చేయడం వల్లనే నిన్న భారీగా మనకు ఓటర్స్ ఓటర్స్ పాల్గొనడం జరిగింది. మనకు ఖచ్చితంగా ఈ మండలం నుంచి ఖచ్చితంగా మెజార్టీ తీసుకున్నామని చెప్పి మనకు జనసేన, బీజేపీ మరియు ఎంఆర్పిఎస్ అందరి అందరం కలుసుకొని పనిచేసినందుకు మనం ముందుకెళ్ళిన ముందుకెళ్తున్నాం అనేది కూడా ముఖ్య కారణము. మనం అంతా కలిసికట్టుగా పనిచేసినందుకు ఈ ఏం ఏం మనకు వచ్చిన విజయం వాళ్ళది కూడా అని చెప్పి చెప్తున్నా. మా ఖచ్చితంగా అందరూ కష్టపడి పనిచేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
ముఖ్యంగా ఎండనక కష్టపడి ఒక సైనికుల అందరూ కలిసి అందరం కలిసి మనం కష్టం చేసి అన్నను మంచి మంచి మెజార్టీ కూడా తెప్పించుకున్నాము. నిన్న ఆ జనాలను చూస్తుంటే రాత్రి వర్షము వడగంట వర్షం పడినా కానీ వాళ్ళు గేట్లో నిలబడినారు. ఆరు గంటలకు తాళం వేస్తే దానికి మనం సీఏ గారికి అడిగి తెలుసుకొని మళ్ళీ అన్న సీఏ గారు బాగా కలెక్టర్ ఆఫీస్కి ఫోన్ చేసి అంతా పర్మిషన్ తీసుకొని లోపలికి కూడా అందరం పంపించడం జరిగింది. అందరూ వాళ్ళని చూస్తుంటే ఈ రాజారెడ్డిని ఓడగొట్టాలి, మనం ప్రకాశం గెలిపించాలనే ఉద్దేశంతోనే ఓటర్లు అట్లే మన చంద్రబాబు నాయుడు రావాలి, మనకు రాష్ట్రం కూడా తెలుగుదేశం పార్టీ ఉండాలి, అంతా మనమే గెలవాలి అన్నట్టుగా చాలా అసలు ఆలోచించుకోవాలి. చూస్తుంటే చాలా సంతోషం అవుతుంది.
అందరు కూడా ఖచ్చితంగా తెలుగుదేశం చేసింటారు. మూడు మండలాల కంటే మన మండలమే మంచి మెజార్టీ తెస్తుందని ఆశిస్తున్నా. అందరికీ అన్న తరపున, మా కుటుంబ సభ్యుల తరపున, మా అందరి తరపున ధన్యవాదాలు తెలుసుకున్నాను. ముఖ్యంగా ఏమంటే మన చిత్రమ్మ గారు ఎంత కష్టపడినారంటే ఈ నెలన్నర రోజులు కూడా అసలు ఆమె ఇంటింటికి ఇంట్లోకి పోయి ఇంట్లో బయట కానీ చాలా కష్టపడి పెద్ద సపోర్ట్ అంటే మన అందరికి సపోర్ట్ ఇచ్చి మనల్ని ఎంకరేజ్ చేసినందుకు ఆమెకు చాలా చాలా కృతజ్ఞతలు.
అలాగే నిన్న జరిగిన ఎలక్షన్లో మనం ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. దీంట్లో ఎటువంటి అనుమానం లేదు. మన పెద్ద ఆయన తక్కువ అంటే తక్కువ పదివేల నుంచి పదిహేను వేల మధ్యన విజయం సాధిస్తున్నాడు. అలాగే స్టేట్లో తెలుగుదేశం పార్టీ అధికారం లేక అధికారంలోకి రాబోతుంది. మనం ఈ బేతంచర్ల ప్రజలు బుగ్గన మంత్రివర్యులు ఆయన గారడీ మాటలకు, అదే ఒక ధనికుడు సాధారణ జీవితం గురించి మాట్లాడితే ఎలా ఉంటుందో, దయ్యాలు వేదాంతాలు ఉంటే ఎలా ఉంటుందో ఆయన మాటలు చెప్పుకుంటూ పబ్బం కడుపుకుంటుండేవాడు. దానికి వాళ్ళు అదే ఇందాక మా మామ చెప్పినట్టు గిఫ్ట్ గిఫ్ట్ అనేది ప్రజలు వాళ్ళ మనసులో పెట్టుకొని రైట్ టైంకి రైట్ టైంలో గిఫ్ట్ ఇచ్చేసినారు ఆయనకు. నిన్ననే తెలిసిపోయింది ఆయనకు. ఆయన ఇంకా చాలా చాలా దౌర్జన్యాలు చేసి ఏదేదో చేయాలనే ఆలోచనతో ఆయన మైండ్లో ఉన్నది. అదల్లా మన తెలుగుదేశం పార్టీలు శ్రేణులందరూ ఎంతో ఆత్మస్థైర్యంతో ఎదుర్కొని వాళ్ళకి తగిన బుద్ధి చెప్పడం కూడా జరిగింది. ఇక ఆయన బాగా రెస్ట్ తీసుకోవచ్చు. ఆల్రెడీ ఆయనకు ఒక పెద్ద ప్యాలెస్ కూడా కట్టినాడని వినికిడి హైదరాబాద్లో. ఆయన ఆ ప్యాలెస్లో రెస్ట్ విడిది తీసుకొని ఆయన సంతోషంగా జీవితం గడపవచ్చు. అలాగే నా మా మా కుటుంబ సభ్యులైనటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులకు అందరికీ ఆ యొక్క విన్నపం ఏమంటే, వాళ్ళు ఓటమి నిరా నైరాశ్యంలో ఉన్నారు, వాళ్ళు రెచ్చగొట్టే అవకాశాలు ఉంటాయి. మనం సంయమనంతో ఉండి మనం అందరం ప్రజల్లో మంచి పేరు తెచ్చుకొని పెద్ద ఆయనకున్న క్లీన్ ఇమేజ్ని మనం ఎక్కడా చెడగొట్టకుండా వాళ్ళ కుటుంబానికి కానీ, ఎస్పెషల్ ఆయన పెద్ద ఆయనకు ఎంత ఇమేజ్ ఉందో రాష్ట్ర ప్రజలకందరికీ తెలుసు. ఆయనకున్న ఇమేజ్ని ఎక్కడ మనం డ్యామేజ్ చేయకుండా మనం నడుచుకుందామని చెప్పి మన కుటుంబ సభ్యులైనటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులకందరికీ నా యొక్క ప్రత్యేక విన్నపము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ నాకు నా హృదయపూర్వక నమస్కారాలు. జై తెలుగుదేశం.
జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి ముఖ్యంగా ముందస్తుగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. డోన్ నియోజకవర్గంలో కనీ విని ఎరగని రీతిలో ఈసారి కోట్ల కుటుంబం నుంచి వచ్చినటువంటి పెద్ద ఆయన, ఒక రైతు బాంధవుడు, రైతు బిడ్డ అత్యధిక మెజారిటీతో గెలుపొందబోతున్నాడు. ఈ విషయాన్ని నిన్ననే ప్రజలందరూ స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా వారి ఓటును వినియోగించుకొని మరీ ఈరోజు తెలుగుదేశం పార్టీకి, కూటమికి ప్రతి ఒక్కరూ అండగా ఉన్నారని మేము భావిస్తూ ఉన్నాం.
ఫ్యాక్షన్, కోట్ల కుటుంబం అంటే ఫ్యాక్షన్ అని చెప్పిన ఒక మంత్రి గారు నిన్న ఆయన చేసిన అరాచకాలు, అదేవిధంగా ఓటింగ్ డైవర్ట్ చేసి నాయకులను డైవర్ట్ చేసి ఆయన రిగ్గింగ్ చేసుకోవాలని చెప్పిన ఒక ఏదైతే ఒక వ్యూహం ఆయన చేసుకున్నారో దాన్ని కోట్ల కుటుంబం నుంచి వచ్చినటువంటి సుజాతమ్మ గారు, అదేవిధంగా సుజాతమ్మ గారి కుమార్తె చిత్రక గారి ఆదేశానుసారం నిన్న దాన్ని తిప్పికొట్టి మా నాయకులు ప్రతి ఒక్కరూ కూడా రిగ్గింగ్ జరగకుండా ప్రశాంతమైనటువంటి ఓటింగ్ చేయడంలో సక్సెస్ అయినాయని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పల్లెలలో ఈసారి ఏదో చేశామని చెప్పి గొప్పలు చెప్పినాము, ఏదో అభివృద్ధి చేశామని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు చేసిన అభివృద్ధి ఏంటంటే ఓటర్లను భయపించడం, అక్రమ కేసులు పెట్టడం. దానికి నిలువెత్తు సాక్ష్యం నిన్నటు ఇండిపెండెంట్ క్యాండిడేట్గా పోటీ చేసినటువంటి ఒక వ్యక్తి ఆయన పోలింగ్ కేంద్రాలు పరిశీలించ ఆయన క్యాండిడేట్ కాబట్టి పోలింగ్ కేంద్రాలు పరిశీలించడానికి వెళ్తూ ఉంటే ఆయన కారు మీద దాడి చేసి వాళ్ళ అతని కులం పేరుతో దూషించి దాదాపు ముప్పై మంది ఒక రౌడీ మూకలు, ఒక బుగ్గన అనుచరుల రౌడీ మూకలు దాడి చేయడం జరిగింది. ఇదే ఒక నిదర్శనం. కాబట్టి ఫ్యాక్షన్ను ప్రోత్సహించినది ఎవరనేది కూడా నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా తెలుసుకున్నారు. జూన్ నాలుగో తేదీ ఖచ్చితంగా మన అందరికీ కూడా ఒక మంచి శుభ పరిణామం పరిణా పరిమాణం. రాబో రోజులలో కోట్ల కుటుంబం నుంచి అభివృద్ధి వైపే అడుగులు ఉంటాయి తప్పితే ప్రజల సమస్యల్ని పరిష్కరించి కూటమిలో ఉన్నటువంటి నాయకులకైతేనేమి కార్యకర్తలకైతేనేమి భరోసా కల్పిస్తూ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఆశిస్తున్నాము. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు ఇప్పటికైనా సరే మారి మంచితో ఓన్లీ పబ్లిక్ పాలసీల మీద నడవాలి తప్పితే వ్యక్తిగత కక్షల మీద జరగకూడదని చెప్పి మా అభిప్రాయం. మా అధినేత ఒక సిద్ధాంతం కూడా అదే. రాజకీయం చేసే వాళ్ళు ఎవరైనా సరే పబ్లిక్ పాలసీల మీద డిస్కస్ చేయాలి. అలా కాకుండా బేతంచెర్లలో ఈసారి వ్యక్తిగతంగా వెళ్ళారు కాబట్టి ఈసారి టీడీపీ నుంచి, జనసేన నుంచి, కూటమి నుంచి ఎవరు కూడా వ్యక్తిగత దాడులకు దిగబోరు. అదేవిధంగా పబ్లిక్ పాలసీల మీదనే వెళ్తారని చెప్పి మనవి చేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.